ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ tene telugu channel.
ఎదుగుదలకు
ఎగుద తిన్న తిండి కూడా దీని నుంచే వచ్చింది. చింతామణి, నేను ఎన్నిసార్లు నిన్ను శ్లాఘించలేదు.
పెద్ద కొడుకు చిన్న కొడుకు అంతే అంతే కదా.
దీని అది అది రైట్, ఇప్పుడు బాగుంది. పెద్దవాడు ఇది పెద్దవాడు, అది చిన్నవాడు. పుణ్యము పాపము ఎరుగని నేను ప్రభాత మంగళ పూజ వేళ.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం స్వాగతం. మరి ఈరోజు నిజంగా చాలా అదృష్టవంతమైనటువంటి ఆనందకరమైనటువంటి రోజు. ఎంతోమంది అతిరథ మహారథుల్ని కలిసేటటువంటి భాగ్యం కలిగింది. మరి ఈరోజు ఇప్పుడు మన ముందున్నారు పులుగు చిన్నారావు గారు. వారిని చూస్తేనే, ఆ విగ్రహాన్ని చూస్తేనే ఎంతటి మహానుభావులు అనేటటువంటి హావభావాలు మనకు కనిపిస్తాయి. మరి వారితో ఈరోజు మన శతాధిక కళాభిషేకాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. మరి మీరందరూ కూడా మన ఛానల్ని ఆదరించాలని, సబ్స్క్రైబ్ చేసుకోవాలని, చూసినటువంటి ప్రతి వీడియోకు లైక్ కొట్టి పది మందికి చేరవేయాలని కోరుకుంటూ మరి ఈ కళాభిషేకాన్ని మొదలు పెడదాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం సార్.
మరి మీ గురించి మన ప్రేక్షకులకి.
మే ముందుగా తెలుగు Tene Telugu YouTube channel వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు అర్పించుకుంటున్నాం.
ధన్యవాదాలు సార్.
ఎందుకంటే ఎక్కడెక్కడి నుండో ఉన్న వాళ్ళందరినీ కూడా మీరు చాలా చక్కగా పరిచయం చేస్తున్నారు కాబట్టి మీకు అందరికంటే ముందు మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు అర్పించుకుంటున్నాను.
ధన్యవాదాలు. మీ ఆశీర్వాదాలు సార్ నాకు, ఎందుకంటే పెద్దలు, నేను ఆశీర్వాదాలే కోరుకుంటాను.
అయితే అలాగనే అలాగనే మాకు మిత్రులు, కళాభిమానులు, కళాకారులు, చక్కనైన డాక్టరేట్ అవార్డు గ్రహీతలు, అలాగే మా అన్నయ్య గారు మద్ది బాలు గారు ఉన్నారే, చాలా తెలివైన వాళ్ళు, నాకు ఎన్నో విషయాలు నేర్పించిన గురుతుల్యులు.
గ్రహీత, అవునవునవును,
వారికి కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు అర్పించుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. మరి మీ పరిచయాన్ని.
మా పరిచయం అంటే మాది ఆమదాల వలస స్టేషన్, ఆమదాల వలస శ్రీకాకుళం రోడ్డు అంటారండి. శ్రీకాకుళం రోడ్డు దగ్గర ఆమదాల వలస దగ్గర గేదెలవానిపేట మున్సిపాలిటీలో నాలుగో వార్డు మా జన్మస్థలం. మరి నా గురుతుల్యులు అన్నీ కూడా మా నాన్నగారు. మా నాన్నగారు హార్మోనియం, డోలక్కు అన్నీ కూడా.
పేరు చెప్పండి.
పులుగు అప్పయ్య.
పులుగు అప్పయ్య గారు.
పులుగు అప్పయ్య.
ఆహా.
నేను పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో హార్మోనియం నేర్చుకొని పంతొమ్మిది వందల డెబ్భై ఐదు సెప్టెంబర్ ఎనిమిదవ తారీఖునండి బుర్రకథలో ప్రవేశం చేశానండి. సెప్టెంబరు ఎనిమిది ఎనిమిది అంటే వినాయక చవితి రోజు అండి.
ఎనిమిదో తారీఖు.
ఇప్పుడు కూడా జ్ఞాపకం. ఫస్ట్ స్టేజ్ నేను ఆడడం కూడా పలాస దగ్గర చిన్నమురహరిపురం అండి. నేను ప్రప్రదంగా చేతి హార్మోనియం పెట్టి పట్టుకొని బుర్రకథకి వెళ్ళడం జరిగింది.
అవునులేండి, ఓ
అప్పటి నుంచి ఇలాగా ఈ కళలో అలాగా జీవనోపాధి చేస్తూనే ఉన్నాం.
చాలా సంతోషం సార్. వినాయకుని చవితి రోజు మీరు ఈ నాటక రంగ ప్రస్థానం మొదలుపెట్టినారు.
అవును అవును.
అందుకే నిర్విఘ్నదాయకంగా ఆయన నిర్విఘ్నదాయకుడు అంటారు మనం.
అవును.
మరి నిర్విఘ్నదాయక వినాయక చల్లగా మము చూడరా చల్లని దేవరా అని మన కళాకారులు పాడుకుంటుంటారు.
అవును అవునండి,
మరి మీరు కూడా ఈ కళాభిషేకాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడితే బాగుంటుంది.
తప్పనిసరిగా.
చాలా సంతోషం సార్. మరి మీ గాత్రాన్ని కూడా వినాలన్నటువంటి ఉబలాటం మాకుంది. తొలి గురువు తండ్రి గారే
నా తల్లిదండ్రులే గురువులు.
గురువులు. ఓకే. తర్వాత ఇంకా ఎవరి దగ్గర అయినా నేర్చుకున్నారా సార్?
తరువాత పంతొమ్మిది వందల ఎనభైలో ఉరివి సత్యనారాయణ గారని సింగుపురం సత్యం గారితో ఒక రెండేళ్లు డోలకిస్ట్గా వెళ్ళానండి. ఒక మూడేళ్ళు హార్మోనిస్ట్గా వెళ్ళానండి. బైర్సింగపురం శ్రీకాకుళం జిల్లాలో అతి పేరైన బుర్రకథ ఆర్టిస్ట్ అయిన మా గురుతుల్యులు, ఆయన దగ్గర కూడా కొన్ని విషయాలు నేర్చుకున్నాను. అలాగనే సంగీత విద్వాంసులు మరి ఊసవానిపేట నేలశెట్టి గురయ్య గారని మంచి సంగీత విద్వాంసులు, ఆయన దగ్గర కూడా కొంచెం కొంచెం నేర్చుకున్నాను. నాకు సర్వజ్ఞులు గురువులే. నాకు తెలియని విషయం ఎవరి దగ్గరైనా మీ దగ్గరైనా సరే కూడా నేర్చుకునే తపన మాత్రం నాకు ఉందండి.
అయ్యో,
ఇంతవరకు కూడా ఇంకా కూడా ఉండాలని ఆ మా పరమేశ్వరుడు ప్రార్థిస్తున్నాను.
అదే అయ్యో నిజంగా నిజంగా విద్యను నేర్చుకునేటువంటి ప్రతి ఒక్కరూ
ఎప్పుడు కూడా ఎప్పుడు నిత్య విద్యార్థి, నిత్య విద్యార్థులు.
అది నిత్య విద్య. అవును సార్.
నేను ఇంకెవరి కోసం కాదని నేను మాత్రం నిత్య విద్యార్థిని.
అవునవునవును సార్. చాలా మంది కొంత జ్ఞానం వస్తానే నాకంటే మించినోడు లేరు అనుకుంటారు.
లేదండి లేదండి, ఏ జ్ఞానం లేదు, ఒట్టి అజ్ఞానంతో కూడుకుని ఎప్పుడూ నిత్యం చేస్తూనే ఉంటున్నాము.
<laughs>
ఏదో లేని తెలియని విషయాలు నేర్చుకునే ఉంటాం ప్రతిరోజు కూడా.
మరి మా
ప్రతిరోజు కూడా మా కుటుంబం కూడా నాకు చెప్పచ్చు కదా, నా కుటుంబం నా కుటుంబం కూడా ఒక బాబు ఒక పాప, పాప పెద్ద, ఆవిడ గవర్నమెంట్ ఎంప్లాయ్, బాబు పోలీస్ శాఖ, ఆయన కూడా చక్కనైన హార్మోనిస్ట్.
చెప్పండి చెప్పండి. అబ్బో,
మరి పాప కూడా చక్కనైన గాయని, మామూలు కూడా చక్కనైన హార్మోనిస్టు, గాయని గాయని గాయకులు.
ఓకే.
మా కుటుంబం అంతా కూడా ఎందుకో ఇదంటే మేము మాకు చాలా ఇష్టం.
మొత్తానికి కుటుంబం అంతా కూడా కళారంగంలో
మాది మా మనవలతో సహా మనవరాలతో సహా కూడా మీకు యూట్యూబ్లో మరి ఉన్నాయి, కావాలంటే మీకు పంపిస్తాను కూడా.
<laughs> పంపించండి.
చక్కనే మా కుటుంబం అంతా కూడా ఇదంటే మాకు ప్రీతి. నిజంగా నా నా పిల్లలకు కూడా ఉద్యోగాలు రావడానికి కూడా కారణం కూడా అమ్మవారు మహాతల్లి.
అమ్మవారే, సరస్వతి తల్లి.
నా హార్మోనియం గురువు అన్నీ కూడా సర్వం హార్మోనియం నాకు.
మీ ప్రతి ఒక్క ఎదుగుదలకు
ఎగుద తిన్న తిండి కూడా దీని నుంచే వచ్చింది.
చాలా సంతోషం సార్. మరి మన సరస్వతి దేవిని సక్రమంగా నమ్ముకొని ఆమె పైన మంచి భక్ భయభక్తులతో ఉంటే ఆమె మనతో కాపాడుతుందనేటువంటిది ఉదాహరణ, మీరే ఉదాహరణ.
అది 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 నగ్న సత్యం సార్. మన మనం నమ్మేటప్పుడు తప్పనిసరిగా నమ్ముతాం.
గౌరవించాలా?
ఎందుకు నమ్మాలి, గౌరవించవచ్చు, ఎవరైనా గౌరవిస్తారు, కానీ నమ్మాలి. నమ్మాను కాబట్టే నాకు ఈనాడు చక్కగా చాలా చక్కగా చూస్తుంది ఈ కళ కళాభిషేకం. అంతదాకా మీ దాకా తెచ్చింది కూడా ఇదే కదండి, మీ దాకా కూడా తెచ్చింది కూడా ఇదే.
అమ్మవారు, అవునవును, <laughs> అంతే కదా.
అది
చాలా సంతోషం సార్. మరి మన ప్రేక్షకుల కోసం మీ గాత్రం వినిపించాలా?
చెప్పండి. అయ్యయ్యో, గాత్రం అంటే కొంచెం ఏం పాడుతాం, ఏం పాడినా చెప్పండి.
పాడండి సార్. లేదు <laughs> అంతే, మా మామిడి తోటలోకి వెళ్ళి ఏ చెట్టు కాయ పీక్కున్నా కూడా మనకు తీగానే ఉంటుంది. అదే సంతలో పేరుకోవాలంటే కెమికల్స్తో పరిపక్వం చెందినటువంటి మాగినటువంటి కాయలు. మేము ఇప్పుడు మా మామిడి తోటలోకి వచ్చినాం.
అవునండి, కానీ గాత్రం అంతగా శుక్లా ఉంది.
పర్లేదు సార్, పర్లేదు పర్లేదు, ఏదైనా ఒక పద్యాన్ని.
ఒక పద్యాన్ని. చింతామణి, నేను ఎన్నిసార్లు నిన్ను శ్లాఘించలేదు. ఎందరూ లేరు ఎందరూ లేరు వారవన చేక్షణలిపురమందు కన్నుల కందువ మాటలు విటుల గారడి చేయుచు దోళ్ళ గోపుగా దోళ్ళ గోపుగా వందలు వేలు గుంజుకొను వారలు ఎందరు లేరు. చింతామణి విశుద్ధ వృత్తిని చందమున, చింతామణి విశుద్ధ వృత్తిని చందమున గుణాగుణ విచారణ సల్పెడు వారు గల్గిరే.
చాలా సంతోషం సార్. మరి మీ గాత్రము తక్కువగా ఉందనో లేదంటే నేను వాయిద్యకారునే కదా గాయకుని కాదు కానీ అనేటువంటి ఆలోచన అయితే ఉంది. గురువులకు అట్లాంటిది ఏమి ఉండదు. ఏ టైంలో అయినా కూడా మీరు పాడతారు సార్.
మేము గురువులు మాత్రం కాదండి, విద్యార్థులం.
లేదు సార్, లేదు లేదు.
గురువులు అంత అర్హత మాకు ఇంకెక్కడ ఉంది.
చూడండి, అది మీ సంస్కారం,
మేము రోజు కూడా నేర్చుకుంటున్నాం. మాకున్న మాకున్న దాంట్లో కాస్త ఇస్తున్నాం అంతే.
మీ సంస్కారం అదే. నేను గురువును కాదు అనుకోవడం అనేది మీ సంస్కారం.
మాకున్న దాంట్లో గురువులు గురువులు మాత్రం కాదండి. నేను ఏనాడు కూడా నేను అట్లా అనుకోలేదు.
చాలా
ఎవరో ఒకవేళ పిలిచినా కొంచెం నేను ఇబ్బందిగా ఫీల్ అవుతాను.
<laughs> చాలా సంతోషం సార్. మరి మీకు
రెండు రెండోది, మీరంటే నాకు మొట్టమొదటి నుంచి కూడా చాలా అభిమానం. మీరు చక్కగా మంచి గాయకులు కూడా. నేను ఎన్నిసార్లు మీరు యూట్యూబ్ ద్వారా నేను విన్నాను.
ఏదో సార్,
నేను కూడా మీ అభిమాని.
చాలా సంతోషం సార్. మీలాంటి అభిమానం పొందడం, ఆ పెద్దల యొక్క ఆశీర్వాదాలు పొందడం ఏదో పూర్వజన్మలో ఏదో మంచి చేసినానేమో అనిపిస్తోంది. ఇన్ని పరిచయాలు, ఇంతమంది పరిచయాలు కలగడము నిజంగా నా పూర్వజన్మ సుకృతము, తల్లిదండ్రుల యొక్క పూజాఫలమే అనుకుంటాను.
తప్పనిసరిగా చేశారు చేశారు కూడా. ఆమా ఆమమ్మా
మరి ఇప్పటి వరకు మీరు ప్రదర్శించినటువంటి అంటే ఆడించినటువంటి నాటకాల సంఖ్య ఏ తక్కువగా ఉంటుంది అనుకుంటా.
చెప్పండి. నాటకాలు తక్కువే కానీ సుమారుగా నలభై ఆరు నలభై ఏడు ఏళ్లలో నాలుగు వేలు పై మాటే బుర్ర కథలు మాత్రం.
బుర్రకథలు
బుర్ర కథలు నాలుగు వేల పై మాట.
అవును అవును.
ఎందుకంటే ఈ ఉత్తరాంధ్రలో ఎక్కువగా బుర్ర కథలు నేను తిరిగేవి కూడా మంచి ఫేమస్ అయిన బుర్ర కథలతో తిరిగాను.
ఈ ఉత్తరాంధ్రలో ఎక్కువగా ఆదరణ సార్.
సింగపురం సింగపురం హాటకేశ్వర కళామండలి బుర్రకథ అంటే సంవత్సరానికి వంద నూట ఇరవై ప్రోగ్రాలు ఆడేవారు ఒకప్పుడు.
ఆ టీములో
ఇప్పుడు ఆయన లేరండి, గతించిపోయారు అనుకోండి. అట్లాగే చక్కని బుర్రకథలతో తిరిగాం వంద. ఇప్పుడంటే బుర్రకథలు కొంచెం ద్వంద్వార్థ ప్రయోగాలు వచ్చేసి
అవును అవును అవును
కాస్త వల్గర్గా ఉన్నాయి కాబట్టి కొంతమంది దేనికో నచ్చడం లేదు. మళ్ళీ నాటకాలు హరిశ్చంద్ర మరి గయోపాఖ్యానం ఇటువంటి నాటకాలు మాత్రం మళ్ళీ పుంజుకుంటాయి.
నాటకం పుంజుకుంటుంది.
చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ పురాతనంగా మళ్ళీ ఎప్పుడైతే నలభై ఏళ్ళు పూర్వం ఎలాగుండేదో మళ్ళీ అట్లాగే మళ్ళీ రావాలని మరీ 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 మన ప్రేక్షక మహాదేవుళ్ళు కూడా నేను కోరుకుంటున్నాను.
అవును సార్, పూర్వ వైభవం వస్తుంది. మా ఛానల్ యొక్క ఉద్దేశం కూడా అదే సార్.
బుర్రకథలు అంటే ఆడి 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 నాలుగు శతాబ్దాలు ఎక్కువే ఆడే ఉంది.
నాలుగు దశాబ్దాలు.
ఆ దశాబ్దాలు సారీ అంటే నూట పంతొమ్మిది రూపాయలు బుర్రకథ కూడా నాకు తెలుసు. అందరం నూట పంతొమ్మిది రూపాయలు. ఆర్టీసీ కూడా అప్పుడు లేదండి డెబ్బై ఐదులో.
మొత్తం టీం అందరికీ కూడా నూట పంతొమ్మిది రూపాయలు.
ఆ టీం అందరికి కూడా నూట పంతొమ్మిది.
అబ్బా,
నాకు పది రూపాయలు, ఆరు రూపాయలు, ఏడు రూపాయలు ఇచ్చేవారండి.
నైట్ అంతా మేలుకుంటే.
ఆ మేలుకుంటే చేతి హారం పెట్టి పట్టుకుని వెళితే ఆరు రూపాయలు ఇచ్చేవారండి.
కేవలం ఆ హార్మోనిస్టుగానే కాకుండా డోలకిస్టుగా కూడా.
నేను కూడా డోలకిస్ట్గా కొద్ది రోజులు తిరిగానండి, తిరిగాను. కానీ కొంతమంది ఏమన్నారంటే హార్మోనియం వాగిస్తూ మరి డోలకంటే దానికంటే ఎడం చేతి లాంటిది కదా అనేసప్పుడు దాన్ని అంటే ఓ ప్రక్కన పెట్టి ఇది అది కూడా మా నాన్నగారి దగ్గర నేర్చుకున్నదేనండి.
ఓకే ఓకే, సంతోషం సార్. అంటే రెండు విద్యల్లో కొంచెం ఎక్కువగా ఆధారం ఉన్నటువంటి దాన్ని ఎంచుకోవడం.
ఆ ఎక్కువ ప్రాధాన్యత దీనికే ఇచ్చేవాడిని.
అంతే.
ఎవరు లేకుంటే అప్పుడు వాయించేవాడిని, లేకపోతే నాకు వచ్చు నాకు తెలుసు అని కూడా అనేవాడిని కాదు.
అవునా?
ఎవరు లేకుంటే ఆహా పోనీలే అంటూ అలాగా సహకరించి చేసేవాడిని. కానీ
అంతే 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 అంతే. అంటే డోలక్ వాయిద్యం అనేది చిన్నదని అయితే కాదు.
కాదండి, కాదు.
అవును,
ఎందుకంటే అది దాన్ని ఎప్పుడు దీని అది అది రైట్.
పెద్ద కొడుకు చిన్న కొడుకు అంతే అంతే కదా.
ఇప్పుడు బాగుంది. పెద్దవాడు ఇది పెద్దవాడు, అది చిన్నవాడు, అది అంతవరకు మాత్రం యథార్థం.
అన్నట్లుగా. ఓకే, చాలా సంతోషం సార్. మరి మీరు పాడగలరు, ఒక మంచి పాటను కూడా పాడండి, లేదంటే వాయించండి.
లే
వాయించండి సార్, ఇబ్బంది లేదు.
హరి ఓ.
హరి ఓం, హరి ఓం. ఆ ఘన ఘన సుందర కరుణారస మందిరా, ఘన ఘన సుందర కరుణారస మందిరా, ఘన ఘన సుందర. ప్రభాత మంగళ పూజ వేళ నీ పద సన్నిధి నిలబడి, నీ పద పీఠిక నవనిధి. ప్రభాత మంగళ పూజ వేళ నీ పద సన్నిధి నిలబడి, నీ పద పీఠిక నవనిధి. నిఖిల జగతి నివాళులిడదా, నిఖిల జగతి నివాళులిడదా, వేడెదా కొనియాడెదా పాండురంగ పాండురంగ. ఘన ఘన సుందరా కరుణా రసమందిరా, ఘన ఘన సుందరా. విరులు జరులు విరులు తరులు నిరతము నీ నామాగానమే, నిరతము నీ పాదా ధ్యానమే.
విరులు ఝరులు విరులు తరులు నిరతము నీ నామగానమే, నిరతము నీ పాద ధ్యానమే, సకల చరాచర లోకేశ్వరేశ్వర, సకల చరాచర లోకేశ్వరేశ్వర, శ్రీకర శుభకర పాండురంగ పాండురంగ ఘన ఘన సుందర కరుణ రసమందిర ఘన ఘన సుందర పాండురంగ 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 పాండు.
చాలా సంతోషం సార్. ఎంత బాగా ఈ పాటను నేను ఇంతవరకు చేసినటువంటి కళాభిషేకాల్లో ఎక్కడా కూడా పాడలేదు సార్. వాయించుకుంటూ ఇంత తక్కువ శృతిలోనే.
భక్తి రసం
ఎంత సార్ రాగం పేరు చెప్పండి సార్, నేను కూడా ప్రాక్టీస్ చేస్తా అంటాను.
ఒకటిన్నరండి. మోహన్ రాగం అండి. అయ్యయ్యో ఎంత భాగ్యం, ఎంత భాగ్యం, ఎంత భాగ్యం.
అందుకు చెప్తే ఓహో నేను కూడా చిన్న సాధన చేస్తాను అనమాట.
ఒకటిన్నర వేసుకున్నాము. ఆ మోహన్ రాగం భక్త తుకారాం చిత్రంలోంచి ఘంటసాల గారు పాడారు.
మోహన రాగం సార్. ఓకే ఓకే, అవును అవును సార్. చాలా సంతోషం. మరి మీరు ఒక మంచి కళాకారుని తయారు చేసినారని, అంటే వాటిపైన ఆసక్తి ఉన్న కుటుంబ పరిస్థితుల వల్ల వదిలిపెట్టినటువంటి ఒక కళాకారిని మళ్ళా ఈ రంగంలోకి తీసుకొచ్చి ఇప్పుడు కొంచెం వారికి ఆనందాన్ని అన్ని రకాలుగా జీవనోపాధి కల్పిస్తున్నారని తెలిసింది.
అట్లాగంటారా?
ఆహా.
ఆమె అంటే కొద్ది రోజుల పాటు బుర్రకథలు ఆడి విరమించుకోవడం కూడా జరిగింది. తరువాతను కొంతమంది కారణాల వల్ల సీతా స్వయంవరంలో సీత వేషంగా వెళ్ళడం జరిగింది. పూర్తిగా విరమించుకుందేమో అనుకున్నాను. వాళ్ళ ఫ్యామిలీకి గతంలో బుర్రకథకి నేనే గురువుగా వ్యవహరించాను, హార్మోనిస్ట్గా కూడా వ్యవహరించాను. విరమించుకున్నాను అనుకున్న తరువాతను ఆటోమేటిక్ మళ్ళీ ముఖానికి ఎప్పుడైతే రంగు వేసుకున్నారో, ముఖానికి రంగు వేసుకున్న తర్వాత ఏ పాత్రకైనా మరి ప్రాక్టీస్ చేసుకోవచ్చు కదా అనే ఒక అభిప్రాయంతో ఆవిడ అనడం జరిగింది. నేను అయితే మనిద్దరం కూడా ప్రాక్టీస్ చేసుకుందాం, నాకు కూడా పెద్దగా అనుభవం లేదు అంటూ అలా ప్రాక్టీస్ చేస్తూ ఒక ఒక ఆరు స్టేజీలు ఈ వేళకి ఆడడం జరిగింది. దానికి ఎప్పుడు కూడా కొన్ని విషయాలు నేను పెద్దవాళ్ళు అయినటువంటి మన మద్ది బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు కదా, ఆయన కొన్ని విషయాలు నేను అడగడం, ఆయన కొన్ని విషయాలు ఇది కాదు ఇది ఇది చెప్తుంటే బాగుంటుందనే సూచనలు, కొన్ని విషయాలు నేర్చుకోవడం జరిగింది.
అవునులేదు సార్, తెలియనివి తెలుసుకోండి.
అంది తెలుసుకోవడం.
ఆ శిశురాలి పేరు చెప్పండి.
ఆ మామిడి మంగతల్లని.
మంగతల్లి గారు. ఓకే ఓకే, చాలా సంతోషం సార్.
అవునండి,
మరి ఇన్నాళ్ళు మీ కళారంగ ప్రస్థానంలో మీరు అందుకున్నటువంటి సన్మానాలు, సత్కారాల గురించి చెప్పండి సార్ కొన్ని మచ్చు.
చాలా వచ్చాయండి. అంటే మేము ఎక్కువ బంకుపల్లి, మరి ఎవరిది బంకుపల్లి why go Gopalarao గారు, బంకుపల్లి గోపాలరావు గారు, బంకుపల్లి శ్రీరామూర్తి కాదు, బంకుపల్లి గోపాలరావు గారు వాళ్ళతో బిలవమంగళమూర్తి ఆయన పాత్రకే చక్కగా అనేవారండి. ఎప్పుడు కూడా కాంపిటీషన్ ప్రోగ్రాం అంటే ఇది దానికి ఏమంటారంటే ఆ పరిషత్ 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 నాటకాలకు వెళ్ళడం చాలా ఒక ఆరేడేళ్ళు తిరగడం జరిగిందండి.
పోటీ నాటకాలు, పరిషత్ నాటకాలు.
బంకుపల్లి గోపాలరావు గారు వాళ్ళ నాన్నగారు కామేశ్వర రమేష్ గారు, ఆయనతో తిరగడం, ఉత్తమ హార్మోనిస్టు ఉత్తమ హార్మోనిస్టు ఉత్తమ హార్మోనిస్టు అంటూ ఎన్నో వచ్చాయండి, ఇంటి దగ్గర ఉన్నాయి తప్పనిసరిగా.
ఓకే ఓకే, మాకు కావాల్సింది అదే సార్.
అయితే మేము అప్పుడు కూడా మాకు అలాగనే పరిచయం అయ్యారు మన
బాలు గారు.
ఆ బాలు గారు అయితేనేమి, మన మన కృష్ణ గారు అయితేనే, వీళ్ళిరువురు కూడా ఆ ఆరేడేళ్ళ కానించి ఎక్కడికి వెళ్ళినా మేము ఎంతమంది వెయ్యి మంది రాని అందులో ఫస్టా సెకండా బంకుపల్లి వారిదా బాలు గారిదా అనే అనే సందిగ్ధంలో జనాలు పడిపోయేవాళ్ళు. ఆ ఆ పావు గంట ఆయనకి ఆయన సాటి ఎలాగా బిలవమంగళమూర్తి తడుపు సీన్ అని కృష్ణాష్టమి సీన్ ఉండేదండి, ఆయన చక్కగా అనేవారు. ఈయన కూడా హరిశ్చంద్ర వేశారంటే వాళ్ళలాగా వీళ్ళలాగా కేకలు గట్ట వేయకుండా చక్కనైన పదజాలంతో ప్రైజ్ అదండి.
ఓకే ఓకే, మీరు మేము అనుకున్నట్లే ఎన్నో ఉత్తమ హార్మోనిస్టు అవార్డులు అందుకున్నారు.
వచ్చాయండి.
దానికి మా Tene telugu channel ద్వారా మీకు కృతజ్ఞతలు, కళాభివందనాలు కూడా, శుభాకాంక్షలు కూడా.
అవునండి,
మరి మా Tene telugu channel ద్వారా, మా Tene Telugu cultural charitable trust ద్వారా మీకు ఒక చిన్న ప్రశంసా పత్రం ఇస్తాం, తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
చాలా ఆనందదాయకం, చాలా ఆనందదాయకం అండి. దీనికి అందరం మీరు ఉంటే కానీ మాకు అందరం రాదు.
అయ్యో లేదు సార్, ఇదంతా సారదే. ఉంగరాలు అయ్యో సార్, ఈ ఆనందకరమైనటువంటి సందర్భంగా మీరు మా ప్రేక్షకుల కోసం ఒక మంచి పాటనో పద్యాన్నో పాడితే బాగుంటుంది సార్.
మంచి చక్కనైన శివుని మీద చక్కనైన పాట.
పాడండి
నేను అంతగా పాడలేనేమో కానీ మీ మీ కోరిక మేరకు తప్పనిసరిగా.
సార్. మీరు అలాగే అంటారులేండి.
శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. పుణ్యము పాపము ఎరుగని నేను, పూజలు సేవలు తెలియని నేను. ఏ పూలు తేవాలి నీ పూజకు, ఏ లీల చేయాలి నీ సేవలు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. మారేడు నీవని ఏరేరితేనా, మారేడు దళములు నీ పూజకు. గంగమ్మ మెచ్చిన గంగమయ్యవని, గంగమ్మ మెచ్చిన గంగమయ్యవని, గంగను తేన నీ సేవకు. శివ శివ శంకర భక్తవ శంకర శంభో హర హర నమో నమో. శివ శివ శంకర భక్తవ శంకర.
చాలా సంతోషం సార్. మీరు ఎన్ని పాడినా ఇంకా మాకు పాడించుకోవాలనే ఉంది.
మీ అభిమానం, మీ అభిమానం
ఇక్కడ చేరవచ్చినటువంటి ఇంకా చాలామంది కళాకారులు ఉన్నారు కాబట్టి వారికి కూడా అవకాశం ఇవ్వాలి కాబట్టి మనము ముగిస్తాము.
తప్పనిసరిగా.
మరి ప్రేక్షక దేవుళ్ళ చేత, మీలాంటి పెద్దల చేత ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని మీకు ఆశీర్వాదాలు ఇవ్వాలని నేను ఆ భగవంతుడు, ఆ కళామ తల్లి, ఆ సరస్వతి దేవి మనందరినీ కూడా దీవించాలని, ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇంతటితో ఈ కళాభిషేకాన్ని ముగిద్దాం సార్.
ముఖ్య ముఖ్యంగా ముఖ్యంగా మన మీ తేనె తెలుగు యూట్యూబ్ వారికి శతకోటి శతకోటి నమస్కారాలు అర్పించుకుంటూ ఈ వేళకి సెలవు తీసుకుంటున్నాను sir.
చేత నమస్కారం sir. Thank you sir, thank you sir.